అందరికీ నమస్కారం. ఈరోజు మన్యం పార్వతీపురం జిల్లా దోపిడీదారుల వ్యవస్థకు అడ్డాగా మారిపోయింది. మైనింగ్ మాఫియా విచ్చలవిడిగా చెలరేగిపోయే పరిస్థితి ఈ పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంది. గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారికి మరియు ముఖ్యమంత్రి వర్యులైన చంద్రబాబు నాయుడు గారికి పార్వతీపురం నియోజకవర్గ సమన్వయకర్తగా ఒకటి విన్నవించుకోదలుచుకున్నాను. ఇన్నేళ్ళుగా పార్వతీపురం మన్యం జిల్లాలో గిరిజనులు ఓడారా గెలిచారా అంటే మరి ఓడిపోయారని చెప్పాలి. ఏ ఎమ్మెల్యేలు గెలిచినా, ఏ మంత్రులు గెలిచినా, ఏ ప్రభుత్వం వచ్చినా దోపిడీకి అడ్డగా మరి పార్వతీపురం మన్యం జిల్లా మారిపోయింది. ఎందుకంటే 25 కోట్ల రూపాయల వర్క్కి 4 కోట్ల రూపాయల లంచం ఇచ్చే నీచమైన స్థితి. అలాంటి స్థితిని చూసిన పవన్ కళ్యాణ్ గారు మరి ఈ మన్యం జిల్లాను అభివృద్ధి చేయాలని తన సొంత నిధులతో మరి దుప్పట్లు పంచడం అని, రోడ్లు వేయించడం అని అనేక కార్యక్రమాలు చేస్తూ మన్యం జిల్లాని దత్తత తీసుకునే పరిస్థితిలో మైనింగ్ మాఫియా మొన్న బడిదేవరకొండ, ఈరోజు మరి ఏదైతే ఎలుగుల మెట్ట ఉందో ఎలుగుల మెట్ట కూడా మరి దౌర్జన్యంగా మరి ప్రజాభిప్రాయ సేకరణ అనేది 10 గ్రామాలు ఉంటే ఆ 10 గ్రామాల సర్పంచులకి తెలియచెప్పి మరి ప్రజాభిప్రాయం సేకరణ చేయాల్సిన అధికారులు మరి అడ్డదారిలో టెంట్లేసి ఊర్లో ఒక స్టేట్మెంటు, ఊరు బయట ఒక స్టేట్మెంటు, ఆఫీసులో ఒక స్టేట్మెంటు తీసుకొని ప్రభుత్వాలను తప్పుతోవ పడుతూ పర్యావరణానికి హాని కలిగే విధంగా తాత ముత్తాతల నుంచి వన్యప్రాణులు జీవరాశులు నిలమైనటువంటి మరి వెలుగులు మెట్టని మరి అన్యాక్రాంతం చేస్తూ గ్రానైట్ కోసం, కేవలం గ్రానైట్ కోసం దాదాపు 1000 కుటుంబాలు, 1000 వ్యవసాయదారు కుటుంబాలు ఆధారపడ్డ ఆ చుట్టుపక్కల ఎకరాల భూములు మరి నాశనం అయ్యే పరిస్థితి, పశువులు జీవరాశి అంతరించిపోయే పరిస్థితి, అందరూ వ్యతిరేకిస్తున్న కేవలం రాజకీయ మరి ఒత్తిడితో, మైనింగ్ మాఫియా ఒత్తిడితో మరి ఆ మైనింగ్ మాఫియా లీజు మరి ఇప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ గ్రామం నుంచి పెద్దలు నన్ను కలిసి ఎలాగైనా ఈ మైనింగ్ ఆపి మా ప్రాంతాన్ని, మా కుటుంబాన్ని కాపాడాలని విన్నవించడం మీదట నేను ఆ ప్రాంతానికి వెళ్ళి చూడడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా పర్యావరణాన్ని కాపాడి భవిష్యత్ తరాల వారికి మంచి మరి ఆక్సిజన్ ఇచ్చే క్రమంలో, మంచి వాతావరణం ఇచ్చే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు పర్యావరణం అనే ఒక వ్యవస్థని ఏర్పాటు చేశారు. కాబట్టి ఆయన దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా వెలుగుల మెట్టను కాపాడే బాధ్యతను జనసేన పార్టీ పార్వతీపురం తీసుకుంటుందని మరి హామీ ఇస్తూ, అక్కడున్న రైతులకి మీకు బదులుగా మేము పోరాడి ఏదైతే ఒకవేళ లీజ్ ఇచ్చినట్లయితే వాటిని రద్దు చేయించి ప్రజల తరపున పోరాడడం కోసం మాత్రమే జనసేన పార్టీ ఉందని చెప్పేసి మరి వెలుగుల మెట్ట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇచ్చుకోరాడు వలస అవనియండి, పెదబండపల్లి అవనియండి, ఆ పరిసర ప్రాంత రైతులందరికీ కూడా హామీ ఇస్తున్నాను.